నమస్తే తాత.
నమస్తే మేడం.
ఏడుకో పోతున్నట్టున్నావు, నెత్తికి టవల్ కట్టుకున్నావు.
ఈ గొర్రె గొర్రెల కాడికి వస్తాను ఆడ బయటికి.
గొర్రెలు ఆ, అంటే గొల్లోలా మీరు?
మేము గొల్లలమే, గొల్లలే మేడం.
ఉమ్. ఆ, కేసీఆర్ ప్రభుత్వం నుంచి గొర్రెలేమో ఇచ్చిండంట కదా, నిజంగా ఇచ్చిండా?
ఇచ్చిండు మేడం, మాకు మనిషికి పది గొర్రెలు ఇచ్చిండు.
ఆ, పది గొర్రెలు వచ్చిండు మన మనిషికి.
వచ్చినాయి.
ఎందుకంటే మేము కూడా పోస్టర్లు అవి ఇవి చూస్తాము, ఊర్లలో వచ్చి తిరగాం కదా, మాకు అంత తెలియదు అనమాట. అంటే ఇక ఇచ్చిండో ఇయ్యలేరో ఏదో నామకి వాస్తే అట్లా పోస్టర్లు వేసిండేమో అనుకుంటున్నాం మళ్ళా.
మాకు కేసీఆర్ అయితే గొర్రెలు ఇచ్చిండు మేడం.
ఉమ్, ఎన్ని గొర్రెలు? పది గొర్రెలు వచ్చినాయి.
పది మనిషికి పది వచ్చినాయి.
ఉమ్, ఎట్లా అనిపిస్తుంది మళ్ళా?
మంచిగానే ఉన్నాయి గొర్రెలు.
ఉమ్,
ఇప్పుడు రోడ్డు సుధా మంచిగానే వేసిండు.
ఉమ్. అంటే గతంలో ఏ ప్రభుత్వం అన్నా యాదవ గొల్లోలకి ఏమైనా చేసినారా ఇప్పటివరకు?
ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం చేయలే మాకు.
ఉమ్,
ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వమే చేసింది మాకు. అయితే గొర్రెలు అయితే వచ్చినాయి.
ఉమ్. మంచిగా మేస్తున్నాయా మళ్ళా?
మంచిగానే మేస్తాయి, మేత పడ్డది వాటికి.
ఉమ్. ఆ. పొలాలన్నీ ఎట్లున్నాయి మళ్ళా?
ఏది ఇది వరి పొలాలా?
ఉమ్.
వరి పొలాలు మంచిగానే ఉన్నాయి.
అంటే ఇప్పుడు వాళ్ళకి వాటికి మేత కావాలంటే ఫస్ట్ పంటలు మంచిగా ఉండాలి కదా.
ఇక పత్తులు పోతే పత్తాకు మెత్తాయి.
ఉమ్. ఉమ్.
ఇక అంతే. ఇక మంచిగానే ఉన్నాయి గొర్రెలు.
గతంలో ఎట్లుంటున్నాయా తాత? ఇంకా ఆహా, గొర్రెలు కాదు, అంటే అప్పట్లో నీళ్లు సరిగ్గా ఉండకపోతుండే, కరెంటు సరిగ్గా ఉండకపోతుండే.
ఇప్పుడు కరెంటు మంచిగా వస్తుంది, కెనాల్ మంచిగా ఇస్తాడు కేసీఆర్ సారు.
ఉమ్.
మంచి పంటలు కూడా ఇప్పుడు మళ్ళీ వేసుకుంటారు ఇప్పుడు.
ఉమ్. పచ్చగా కనిపిస్తున్నాయా పొలాలన్నీ మళ్ళా?
పచ్చగానే ఉన్నాయి పొలాలు, పచ్చగానే ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఏమనిపిస్తుంది మళ్ళా? ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తుండు, నీళ్ళు మంచిగా వస్తున్నాయి.
ఇరవై నాలుగు గంటలు నీళ్ళు మంచిగా వస్తున్నాయి. కరెంటు సుద్ధా సాయంత్రం దాకా ఐదు గంటల దాకా ఇస్తాడు.
ఉమ్.
ఆరు ఆరు నుంచి ఐదు గంటల దాకా ఇస్తాడు కరెంటు.
ఉమ్. ఉమ్. అప్పట్లో ఎన్నిసార్లు పోతుండే బర్రెల దగ్గరికి కానీ?
అప్పుడు తాప తాప పోయేది ఉండే కరెంటు, ఇప్పుడు మంచిగా వస్తుంది.
ఉమ్. ఉమ్. ఇప్పుడు కరెంటు పోతుంది, ఇంకా ఆ సమస్య లేదు, ఇక పరిశానే లేదు కరెంటు గురించి.
లేదు, మంచిగానే ఉంటుంది కరెంటు. కరెంటు గురించి ఇక పరిశానే లేదు ఇక.
ఉమ్. మళ్ళీ ఇప్పుడు మూడోసారి గెలిస్తే అవి చేసాం ఇవి చేసాం అని చెప్పేసి అంటున్నారు కదా, కేసీఆర్ పైన నమ్మకం ఉందా మీకు చేస్తాడని?
మాకైతే నమ్మకం ఉన్నది చేస్తాడని.
ఉమ్. మరి కాంగ్రెస్ వాళ్ళు కూడా చేస్తామంటున్నారు కదా, ఇప్పుడు ఆరు పథకాలు అమల్లోకి ఒకవేళ గెలిస్తే ఆరు పథకాలు అవి ఇవి ఇస్తామని చెప్పేసి అంటున్నారు.
వాళ్ళు అంటారు
పిల్లలు ఉన్నారా మీకు?
ఉన్నారు.
ఉన్నారు కదా, వాళ్ళకి బస్సులలో ఫ్రీగా టికెట్ లేకుండా తీసుకోపోతాం తీసుకొని వస్తాం అంటున్నారు మళ్ళా.
ఇప్పుడు అయితే ఎవరు అంటలేరు కానీ ఇక అంటారు కావచ్చు.
ఉమ్.
ఇక ఇప్పటి వరకు అయితే ఎవరు రాలే.
ఉమ్. ఉమ్. వస్తే బాగుంటుందా మళ్ళా? కాంగ్రెస్ గెలిస్తే మంచిగా ఉంటుందా?
కాంగ్రెస్ గెలిస్తే ఉందమ్మా, మా గొర్రెలు ఇచ్చే ఎవరు నాకు మాకు కేసీఆర్ గొర్రెలు ఇచ్చే
ఉమ్.
అట్లా.
ఉమ్. ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఉండు కదా ధర్మారెడ్డి, ఆయన పనితీరు ఎట్లుంది ఈడ?
ఉన్నాడు ధర్మారెడ్డి సార్ ఉన్నాడు, మంచిగానే ఉన్నది పని.
ఉమ్. ఉమ్.
పని మంచిగా చేస్తాడు.
ఏడ రోడ్లు మంచి లేవు కదా మళ్ళా.
రోడ్డు మంచిగా ఉన్నది, మంచిగా చేసిండు, పెద్ద రోడ్డు చేసిండు.
ఉమ్. ఆ. ఉట్టిగా అన్న మీరు ఏమంటారు అని చెప్పేసి అని అన్న, రోడ్లు మంచిగానే ఉన్నాయి.
మంచిగానే ఉన్నాయి.
ఉమ్.
ఊళ్ళో మంచిగా చేసిండు, ఈ మత్సపురం దాకా చేసిండు మంచిగానే, మంచిగానే ఉన్నది రోడ్డు.
ఉమ్. అప్పట్లో ఈ రోడ్లన్నీ ఎట్లుంటుండే?
అప్పుడు అవి మొత్తం కంకర కంకర ఉండే, ఇప్పుడు మంచిగా ఉన్నది.
ఉమ్. ఉమ్. ఇప్పుడు బండి మంచిగా పోతుందా మళ్ళా?
మంచిగానే పోతుంది బండి.
ఉమ్. ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు మళ్ళా? ప్రకాష్ రెడ్డి కూడా ఉండు కదా కాంగ్రెస్ నుంచి.
ఇప్పుడు మాకైతే ధర్మారెడ్డి సారే గెలుస్తాడని నమ్మకం ఉన్నది.
ఉమ్. గెలిపించుకుంటారా మళ్ళా?
గెలిపించుకుంటాం.
Thank you.
సరే.